బర్త్డే పార్టీకి అందరూ వచ్చాక అక్కడ ఉన్న బామ్మ చేత డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజు వేడుకలు జరుపుతూ ఉంటారు. ఇక బామ్మ చేత కేక్ కటింగ్ చేయిస్తారు. ఇక షీలా అయితే అలా కేక్ కటింగ్ చేస్తూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడతారు. ఇక మీనా అయితే ఇదంతా కూడా ఫోన్లో వీడియో తీస్తూ ఉంటుంది. ఇక బాలు, శృతి, రవి, మనోజ్, రోహిణి, ప్రభావతి వీళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక కేక్ కట్ చేసి షీలా అయితే వాళ్ళ కొడుకుకు తినిపిస్తుంది. ఇక సత్యం కూడా వాళ్ళ అమ్మకు తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలమ్మ అని చెప్పి అంటాడు. ఇక ప్రభావతి అలా ఒక్కొక్కరుగా వచ్చి షీలాకి కేక్ని తినిపిస్తారు. ఇక బాలుకి తినిపించి షీలా అయితే చాలా సంతోషిస్తుంది. ఇక మీనా, బాలు వీళ్ళందరూ కూడా షీలాకి కేక్ తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు మరొకసారి చెప్పుకుంటారు. ఇక ప్రభావతి అయితే అలా ఉండడం చూసి ఇంతలో ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య గారు మీరు మీ పుట్టినరోజు నాడు ఏదో ఒక బహుమతి ఇస్తానన్నారు కదా, ఇప్పుడు మీరు మాలో ఎవరికి ఆ బహుమతిని ఇవ్వాలనుకుంటున్నారు అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న షీలా అయితే మనసుకు హత్తుకునేలా వీడు నా నా స్నేహితుల్ని తీసుకుని వచ్చాడు, ముగ్గురు స్నేహితుల్ని తీసుకుని వచ్చి చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకు తెచ్చుకునేలా చేశాడు, నాకు గుండెలకు హత్తుకునేలా చేశాడు, ఆ బాలుయే కదా నాకు సరైన బహుమతి ఇచ్చింది అని చెప్పి షీలా అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే బాలు అలా చూస్తూ ఉంటాడు. ఇక దాంతో మీనా చాలా సంతోషిస్తుంది. ఇక షీలా అయితే నాకు నచ్చిన బహుమతి ఇచ్చింది ఈ బాలునే, బాలునే బాలుకే నేను బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి అక్కడ ఉన్న షీలా అంటుంది. ఆ మాట వినగానే బాలు అయితే చాలా సంతోషిస్తాడు. దాంతో మీనా వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి ఆ మాట వినగానే విరుచుకుపడుతూ ఉంటుంది. ఇక బాలుని బామ్మ అయితే పిలిచి తన చేతుల మీదుగా తనకి బహుమతి ఇవ్వాలని అనుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న మీనా, బాలు వాళ్ళిద్దరినీ కూడా పిలుస్తుంది. ఇక బాలు, మీనా వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత బామ్మ అయితే వాళ్ళిద్దరి చేతిలో అయితే బహుమతిని పెడుతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి అయితే ఏంటిది ఇలా జరిగింది, అత్తయ్య గారు వాడికే ఇచ్చారు అని చెప్పి ప్రభావతి విరుచుకుపడుతూ ఉంటుంది. ఇదంతా చూసి రోహిణి, మనోజ్ వీళ్ళు కూడా చాలా విరుచుకుపడుతూ ఉంటారు. అలా వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటే బామ్మ బహుమతిని బాలు, మీనా చేతిలో పెడుతుంది. అది చూసి ప్రభావతి అయితే బొంగమూతి పెట్టుకొని ఒక పక్కకు వెళ్ళిపోతుంది. ఇక బాలు, మీనా వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషిస్తారు.